ఒక శుభదినమున ఆకాశరాజు తన కులగురువైన శుకమహర్షిని ఆహ్వానించి పాదపూజలు చేసి మాకు సంతానం కలుగు చేసే మార్గం తెలపమని ప్రార్థించాడు. శుకమహర్షి, ఓ రాజా, పూర్వకాలమున జనక మహారాజు పుత్రకామేష్టి యాగం చేసి సంతానం పొందాడు. నీవు ఆ విధంగా యాగం చేసిన యెడల భగవానుడు తప్పక అనుగ్రహిస్తాడు అని చెప్పాడు. అందుకు ఆకాశరాజు సంతోషించి సుముహూర్తమున బ్రాహ్మణులను రావించి యాగము కావలసిన సామగ్రి అంతా సమకూర్చి యజ్ఞం చేసే స్థలంలో బంగారు నాగలితో రాజే స్వయంగా దున్నుతుండగా నాగలికి ఏదో తగిలి నాగలి ఆగిపోయింది. అచ్చట మట్టి తీసి చూడగా ఒక పెట్టె కనబడింది. రాజు ఆ పెట్టెను తెరిచి చూడగా సహస్రదళ కమలముల మధ్యలో అందాల పసిపాప కనబడుతుంది. వెంటనే ఆకాశంలో మెరుపు మెరిసి ఆకాశవాణి, రాజా, నీవు ధన్యుడవు. నీవు పూర్వజన్మ పుణ్య ఫలితమును వల్ల ఈమె నీ వంశంలో జన్మించింది. ఈ శిశువు వల్ల మీ వంశం తరిస్తుంది అని పలికింది. శుకమహర్షి, బ్రాహ్మణులు, ఆకాశరాజు, ధరణిదేవి ఆకాశవాణి పలుకులు విని మహానంద భరితులై శిశువుని ఎత్తుకుని మహర్షి బ్రాహ్మణుల చేత ఆశీర్వాదం తీసుకొని ఆ యాగము పూర్తి చేసి యాగశాల నుండి దంపతులు పరివారం మొత్తం మందిరానికి వెళ్ళిపోయారు. శిశువుకు నామకరణం చేయవలసిందిగా శుకమహర్షిని రాజు అడగగా పద్మములో జన్మించిన ఈ శిశువునకు పద్మావతి అనే నామం పెట్టి అల్లారముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. ఆ శిశువు దొరికిన సుముహూర్త ఫలమున ఆచారకాలంలోనే ధరణిదేవి గర్భం దాల్చి శుభదినమున మగ శిశువునకు ప్రసవించింది. ఆ బిడ్డకు వసుదానుడు అని నామకరణం గావించి పద్మావతి వసుదానులను ప్రేమతో అల్లారముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు.